కొంత ఉన్నాయి, అవి చెప్పుకునే చేస్తాం. విష్ణుదేవుడు ఈ విధముగా అనేక అనేక వరములు కాశీ గురించి అడిగినందున ఈ మహాదేవుడు ప్రసన్నమై మరికొన్ని వరాలు ఇచ్చాడట. అంటే చూడండి, విష్ణు కోరుతున్నది లోక కళ్యాణార్థమే కదా. అప్పుడు అది ఎందుకు కోరుతున్నాడు? ఆయన సృష్టించిన కాశీ ఎందుకు కోరుతున్నాడు కాబట్టి ఇంకొన్ని వచ్చాడు. అంటే ఇప్పుడు మనం కూడా చూడండి, ఒకరింటికి బాడిగింటికి వెళ్ళాం మనము. ఆ బాడిగిల్లు అంతా మనం చక్కగా, ఇది చాలా మంది పొరపాటు చేస్తున్నారు. మనం ఎవరింటికైనా బాడికి వెళ్ళామనుకోండి, మనము నిజంగా బాడిగిల్లే, కానీ మనం ఉన్నాం కాబట్టి అది మన సొంత ఇల్లుగానే భావించాలి. దాన్ని చక్కగా మనం తీర్చిదిద్దుకోవాలి. దాన్ని చక్కగా తీర్చిదిద్దుకొని మనం చక్కగా అక్కడ దీపం అన్ని పెట్టుకోవాలి. ఇది బాడిగిల్లే కదా మనకెందుకు లేని ఆ మూల చెత్త ఆ మూల, ఈ మూల చెత్త ఈ మూల, ఆ బాత్రూమ్ లో నీట్గా లేకుండా అలా చాలా మంది చేస్తూ ఉంటారు. అలా చేసిన వాళ్ళకి నన్ను క్షమించాలి. వాళ్ళకి ఒకవేళ ఈ జన్మ ఏమో కానీ మరు జన్మలో వాళ్ళకి ఎప్పటికీ సొంత ఇల్లు కొనుక్కునే యోగం కలగదు. ఎందుకంటే మనం ఉన్నామంటే అది మనదే. మనం నిజంగా వెళ్ళేటప్పుడు వాళ్ళు మనకి ఎలా ఇచ్చారో అంతకన్నా పవిత్రంగా వాళ్ళకి ఇవ్వాలి. మేము నిజంగా ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నాము, మేము ఎప్పుడు ఖాళీ చేసి ఇచ్చిన వాళ్ళు అంటారు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు మనుషులు తీసుకొస్తారు, ఎందుకంటే మనుషులు వేస్ట్, మాకు ఇల్లు ఇంత నీట్గా ఇచ్చారు, మాకు ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదని. అంటే మనం అలా ఇవ్వగలిగితే నిజంగా నేను నా భార్య పిల్లలు అది పనిగా చెప్పి మరీ చేయించేవాడి పని. అందుకే విశ్వనాథుడు ఆయన ఇంటి దగ్గర ఇల్లు ఇచ్చాడు మాకు.
చూపించారు.
ఇక్కడ ఇల్లు ఎందుకు చేస్తారా నువ్వు, ఇక రా, నీకు శాశ్వతమైన ఒకటి ఇస్తానని ఇక్కడ ఏర్పాటు చేశాడు. అంటే
చాలా బాగుంది కూడా, చాలా బాగుంది కూడా.
అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఈశ్వరుడు సృష్టించినటువంటి కాశీ, ఈ యొక్క ఈశ్వరుడు సృష్టించిన కాశీకి ఈ యొక్క విష్ణు వరాలు కోరుతున్నాడు. అప్పుడు నిజంగా ఆయన ఇంకా చేస్తాడే. ఇప్పుడు మనం ఒక ఇంట్లో బాడికి వెళ్ళాము, ఏమండి ఈ లైట్ బాగలేదు, మేము మంచి లైట్ వేయించుకుంటున్నాం అంటే ఒకటి వేయించుకున్నాం అనుకోండి, రేపు ఇంకొక లైట్ కూడా నుంచి బెలయాలండి నేను వేయిస్తాను అని ఓనర్ అంటాడు. మనం ఒక ఒక పది రూపాయలు మనం ఖర్చు పెట్టాం అనుకోండి, రేపు ఇంకో పది రూపాయలు నేను పెడతాలేండి అంటాడు, ఎందుకంటే వాడి ఇల్లు కాబట్టి. మనం ఉన్న పది రూపాయలు కూడా నష్టం చేసామనుకో, వాడు ఉంటే ఉండి పోతే పో అంటాడు. అంటే ఇక్కడ చూడండి, ఇది ధర్మం, ప్రతి దానిలో మనం పట్టుకోవాలి. అంటే ఈ యొక్క కాశీని సృష్టించినటువంటి ఈ యొక్క ఈశ్వరుని ఇన్ని వరాలు కోరాడు, ఇక ఈశ్వరుడు ఇప్పుడు వరాలు ఇస్తున్నాడు. ఇది అన్నమాట. అంటే ఓ విష్ణుదేవా, వేదోక్త సృష్టిని అంటే ఇక్కడ చెప్తున్నాడు, నీవు సృష్టిని సృష్టించి స్థితికారకుడవై ఈ యొక్క పరిపాలన చేయమని చెప్తున్నాడు. నేను లయం చేస్తాను అంటే ఇంకా బ్రహ్మదేవు ఈ యొక్క బ్రహ్మదేవుడు రాలేదు ఇంకా అక్కడికి. అంటే ఏం చెప్తున్నాడు, నీవు సృష్టిని సృష్టించి స్థితికారకుడవై ఈ యొక్క పరిపాలన బాధ్యతలను చేపట్టు, నేను లయకారకుడిని లయము చేస్తాను.
అని చెప్తున్నాడు. మళ్ళా ధర్మము కాని వారిని నాశనము నీవు చెయ్యు. ఎవరైతే ధర్మాన్ని పట్టుకోకుండా ధర్మాన్ని నాశనం చేస్తూ ఉంటారో అటువంటి వారిని నీవు నాశనము చెయ్యి. అధర్మ పరులు ఎవరైతే ఉన్నారో వారి కర్మలు వారి వలనే వాళ్ళు నశిస్తారు. ఇక్కడ ఈశ్వరుడు చెప్తున్నాడు, ఎవరు అధర్మంగా ఉంటారో వాళ్ళ గో దోకున గోతులో వాళ్ళే పడతారు అని ఈశ్వరుడే చెప్తున్నాడు. అది కాశీ అయినా కానీ బయటైనా కానీ. అంటే సమస్త విధి విధానాలను కేవలం ఈశ్వరుడు ఈ యొక్క విష్ణువుకి చెప్తున్నాడు. తపోబలముతో గర్వించి, ఒకవేళ ఈశ్వరుడు చెప్తున్నాడు తపోబలము నాకుంది అని గర్వించి అవమానించిన వారిని నేను సంహరిస్తాను. ఈశ్వరుడు చెప్తున్నాడు తపోబలముంది అని గర్వించిన వాడు ఎవరైనా ఉన్నాడంటే వారిని నేను సంహరిస్తాను. మనకి చూడండి, ఆది శంకరాచార్యులంతటి వారే పాపం ఎక్కడో కేరళలో పుట్టి ఆయన చాలా విద్యను నేర్చుకుని చాలా యొక్క ధర్మ పోరాటం చేశాడు, చాలా గొప్ప వ్యక్తి. కానీ అలాంటి వ్యక్తి ఒక నలుగురు శిష్యులతో కాశీలో, మీరు ఎక్కడో కాదది, మన కాశీలో ఉన్నటువంటి కేదార్ గుడి నుంచి మీరు వెళుతూ ఉంటే ఆంధ్రాశ్రమం మధ్యలో అక్కడ శృంగేరి మఠం ఉంది కదా, ఆ ప్రదేశమే అనమాట. అంటే అక్కడ హనుమ గుడి ఉంది కదా, ఆ హనుమ గుడి దగ్గర ఎప్పుడు కుక్కలు పడుకో ఉంటాయి, చాలా విరుద్ధంగా పడుకో ఉంటాయి అవి. అంటే ఆ ప్రదేశంలోనే ఈ యొక్క ఆది శంకరాచార్యులు వెళుతూ ఉంటే ఈశ్వరుడు ఒక చండాలుడి రూపంలో బాగా ఫుల్లుగా తాగి మాంసపు తిని ఒకరు బాగా ఒక భయంకరమైన వికృత రూపంతో ఈ యొక్క ఆది శంకరాచార్యులకి దర్శనమిచ్చినటువంటి ప్రదేశము ఆ యొక్క క్షేత్రం అక్కడ ఉంది కదా. అందుకే క్షమలన్నీ పోతాయి, అందుకే క్షేమేశ్వర ఘాట్ అక్కడ. అంటే అంటే చూడండి, జ్ఞానం వచ్చేస్తుంది, కానీ మనము జ్ఞానం వచ్చేసి ఉన్నా మనము ఈశ్వరుడు ఏ రూపంలో ఉంటాడు మనకి. అసలు మీకు తెలియని విషయం ఏంటంటే ఈశ్వరుడు ఎప్పుడు నీటుగా కనపడ్డు మనకి. మనము పరిపూర్ణంగా ఆయన్ని పట్టుకున్నప్పుడే మీకు దర్శనం ఇస్తాడు. మనలో అహంకార భావన ఉంటే ఆయన మనకి చండాలుడు రూపంలోనే కనబడతాడు. మీరు అందులోనే వెతుక్కోవాలి ఆయన్ని. అంటే ఇక్కడ ఆ విధంగా ఆదిశంకరాచార్యులు కనబడ్డప్పుడు శిష్యులు అంటారు, అయ్యయ్యో మా గురుగారు వస్తున్నారు, నువ్వు చూస్తే బాగా ఫుల్గా తాగున్నావు, మాంసం గీసం తిన్నట్టున్నావు, వాసన వస్తుంది చీపాకు అని ఆయన పక్కకంటే ఆయన అంటాడు, ఎవరిని నువ్వు పొమ్మంటున్నది? నా పై కనబడుతున్న ఈ రూపాన్న లోపల ఉన్నటువంటి ఆత్మనా? అంటే అప్పుడు ఆదిశంకరాచార్యులకు అంటారు అనిపిస్తే, వీడు నిజంగా తాగుబోతోడయ్యి వీడు ఇంత మెంటలోలాగుంటే వీడు ఆత్మ గురించి ఎలా మాట్లాడగలడు?
అంతే కదా. అంటే అప్పుడే అర్థమవుతుంది. అప్పుడు ఆదిశంకరాచార్యులు గొప్ప తపస్సు యోగిలో ఉండేవాడు ఒకడే, చండాలులో ఉండేవాడు ఒకడే. అంటే ఈశ్వరుడు సర్వభూతానాం. ఇప్పుడు బామ చెప్పారు, అక్కడ చనిపోయిన కుక్క దగ్గర కుక్క జీవించి ఉన్నప్పుడు ఉన్నవాడు వాడే, కుక్క చనిపోయినప్పుడు ఉన్నవాడు వాడే. సర్వాంతర్యామి అంటే ఈశ్వరుడు ఎక్కడున్నాడు అంటే, మీరు ఇప్పుడు దేవుడి దగ్గర దీపం పెట్టాలనుకోండి, ఆ దీపం నన్ను చూస్తుందా, నిన్ను చూస్తుందా, ఆ పక్కన చూస్తుందా అంటే ఎవరిని చూస్తుంది? అది అంతటా చూస్తుంది. దాని వెలుగు నువ్వు అడ్డం పెట్టకుండా ఉంటే అంతటా పోతుంది. అంటే నువ్వు అడ్డం పెడితే పోదు. అడ్డం అంటే ఏంటి ఇక్కడ? మనలో అహంకారం, మనలో ఉన్నటువంటి పొగరు, మనలో నేనే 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 అన్నాం అనుకోండి, ఆ పొగరుని మీరు అడ్డం పెట్టారనుకోండి, ఆ యొక్క వెలుగుని మీరే ఆపుకున్నట్టు, భగవంతుడి యొక్క అనుగ్రహం మనమే ఆపుకున్నట్టు. క్షమ క్షమ అంటే ఈ విధంగా చెప్తున్నాడు. కాశీఖండం ఇరవై ఆరో అధ్యాయంలో చెప్తున్నాడు, కాశీ క్షేత్రము నాకు బహుప్రియమైనది. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ విష్ణుదేవా, ఈ యొక్క కాశీ క్షేత్రము నాకు బహుప్రియమైనది. అంతే కదా, మనం కూడా ఎవరికైనా ఇల్లు బాడికి ఇచ్చామనుకోండి, మా వాళ్ళు నీట్గా పెట్టారనుకో, మనం నాలుగు నెలల తర్వాత వెళ్ళినప్పుడు ఇల్లు చాలా బాగుంది అనుకోండి, నిజమేనండి నాకు చాలా బాగా ఇష్టమైన ఇల్లు ఇది అని. ఇప్పుడు నేను కూడా ఒకటి ఫస్ట్ లో కొనుక్కున్నాను, పాకెట్ మనీతో ఒక ఇల్లు కొనుక్కున్నాను రెండు వేల ఎనిమిదిలో. ఆ ఇల్లు చూడడానికి పాత ఇల్లే, కానీ నాకు ఎప్పుడు పోయినా ఆ ఇంట్లో ఉంటాను నేను. అంటే మన మనకు అది కలిసి వచ్చింది కావచ్చు, లేదా అచ్చువాటి కలిసి వచ్చినట్టు. అంటే ఇక్కడ ఈశ్వరుడు గారు ఏమంటున్నాడు, ఈ యొక్క కాశీ పంచక్రోశ క్షేత్రము నాకు బహుప్రియమైనది విష్ణుదేవ అని చెప్తున్నాడు. ఈ పంచక్రోశలో నిమిడీకృతమైన వారణాసి క్షేత్రంలో నా ఆజ్ఞ మాత్రమే చెల్లును. ఇక్కడ అన్య దేవతల ఆజ్ఞలు చెల్లుబాటు ఎప్పటికీ కావు. ఏమో రేపు విష్ణుమూర్తి నీకు ఇప్పుడు సృష్టికర్త పాలన ఇచ్చాను, లేకపోతే స్థితికారకుడు అన్నాడు, రేపు రెండు రోజుల వరకు కాశీనాథ్ అంటాడేమో అనుకున్నాడు ఈశ్వరుడు. చెప్తున్నాడు, ఈ యొక్క పంచక్రోశలో నా ఆజ్ఞ మాత్రమే చెల్లును, అన్య దేవతలు మనం ఆశ్రయం ఉంది పొంది రావచ్చు, కానీ ఇక్కడ అధికారం చేయడానికి రావడానికి లేదు. అలాగే కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట మూడవ శ్లోకంలో చెప్తున్నాడు, ఇక్కడ నూరు యోజనాల దూరము నుండి, అంటే కాశీలోనే కాదు, కాశీ నుండి మీరు నూరు యోజనాల దూరంలో మనసులో అవిముక్త క్షేత్రమును స్మరించిన ఎడల సర్వ పాపాల నుండి రక్షింపబడి ప్రాణము పోవు సందర్భమున అవిముక్త క్షేత్రముని స్పర్శించి ఇక్కడ ముక్తిని పొందగలరంట. అంటే మన కాశీలోనే కాదు, నిజంగా నేను చెప్పాను, నేను ఒకసారి అయోధ్య వెళ్ళాను, అక్కడ ఒక వారం రోజులు ఉన్నాను. అక్కడ మా బామ్మ లాంటి ఒక మహా సత్పురుషుని చూశాను నేను. ఆయన ఇట్లాగే సన్యాసిగా ఉన్నాడు. నేను అన్నాను, ఏమండి మీరు కాశీలో ఉన్న అయోధ్యలో ఉన్నారు కదా, మరి కాశీ రాకూడదా అన్నాడు. ఆయన అన్నాడు, నాకు నాకు అప్పుడు తెలియలేదు. ఆయన అన్నాడు ఏమని, నూరు యోజనాల వరకు కాశీ పరిమాణం కింద వస్తుంది.
అంటే అప్పుడు అయోధ్య మనకి కూడా కాశీ కిందే వస్తుంది. అంటే ఆయన లెక్క ప్రకారం అంటే ఇక్కడ ఈశ్వరుడే చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడు? కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట మూడవ శ్లోకంలో చెప్తున్నాడు, నూరు యోజనాల దూరం నుండి మనసులో అవిముక్త క్షేత్రంను స్పర్శ స్మరించుకున్నట్లయితే వారి సర్వ పాపాల నుండి విముక్తిని పొందుతారట. అలా ఉన్నట్లయితే కాశీ ప్రవేశం అంటే వారు పాప విముక్తులై సర్వ సుఖములను అనుభవిస్తారు. అంటే కాశీలోనే కాదు, మనం నూరు యోజనాల దూరంలో ఉండి కూడా కాశీని స్మరించి మన పాపాలను పోగొట్టుకోవచ్చు. ఎవరు మరణ సమయంలో, ఒకవేళ కాశీలోనే కాదు బయట కూడా ఎవరు మరణ సమయంలో కాశీని స్మరించుకుంటూ మరణాన్ని పొందుతారో వారు మరు జన్మలో భూమండలముపై రాజుగా జన్మిస్తారు. మనం విన్నాం చాలా కథ, ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అంటే కాశీని తలుచుకుంటూ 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 ఎవరైనా అంటే కాశీలో చనిపోతే మోక్షం, కాశీ బయట చనిపోయారు అనుకోండి వాళ్ళు మరు జన్మలో రాజుగా పుడతారు. మరు జన్మలో రాజుగా పుట్టి మళ్ళా చివరి రోజుల్లో కాశీకి వచ్చి అప్పుడు మరణాన్ని పొందుతాడు. మన శివశర్మ ఇలాగే కదా చనిపోయాడు. శివశర్మ సప్త మోక్షపురాలకు వెళ్ళాడు. ఆయన అనుకున్నాడు ఆ హరిద్వార్లో నేను సప్త మోక్షపురాల యాత్ర చేశాను, ఏమో ఈశ్వరుడు నాకు ముక్తిని మోక్షాన్ని ఇస్తున్నాడు అన్న ఆనంద పరవశంలో చనిపోయాడు. ఆయన మళ్ళా వెయ్యి దివ్య సంవత్సరాలు వైకుంఠంలో ఉండి మళ్ళా భూమండలము పైన నందివర్ధన గ్రామంలో రాజుగా పుట్టి ఎంతో మంది భార్యలను చేసుకుని, అంటే అన్ని రాజ్యాలను ఏర్పాటు చేసుకుని చివరికి కాశీ వచ్చి ముక్తిని పొందిన కథ మనం విన్నాము. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనం చాలా కథలు విన్నాము ఈ విధంగా. అంటే ఇది చెప్తున్నాడు ఈశి, అంటే ఇది ఎందుకు జరిగింది? ఈశ్వరుడు ఆనాడు విష్ణుకి చేసిన ప్రమాణాలు ఇవన్నీ. అంటే ఎవరు కాశీని తలుచుకుంటూ చనిపోతారో బయట వాళ్ళు మళ్ళా రాజయోగం పొందుతారు, వాళ్ళు మళ్ళా కాశీ వచ్చి ముక్తిని పొందుతారు. ఒకవేళ కాశీలో పోయామనుకోండి, గోవిందంకి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోతాం. అంటే మనసుతో సహా, ఇక్కడ చూడండి ఇంకొక మాట చెప్తున్నాడు, మనసుతో సహా ఇంద్రియాలను నిగ్రహించి బహుకాలమందు కాశీలో నివసించిన వారు అంటే స్వర్గాన్ని సుఖములు పొంది మోక్షాన్ని పొందుతారంట. అంటే ఇక్కడ నేను చాలా అవి పరీక్షించి చూశాను. ఇక్కడ మనకి చాలా మంది ఏం చేస్తున్నారంటే నిజంగా ఈశ్వరుని భక్తి ఉంచుకొని ఎక్కువ ఉపవాసాలు, ఎక్కువ కొన్ని కఠిన ఆహార నియమాలు పాటిస్తున్నారు. అందులో తప్పులేదు. ఇక్కడ చూడండి ఈశ్వరుడు ఏం చెప్పాడు, నేను చెప్పింది కాదు, కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట ఐదవ శ్లోకంలో ఉంది ఇది. మనసుతో సహా అంటే వాళ్ళ మనసుని కట్టుదిట్టం, మేము ఈ పదార్థం తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అని మనసుతో సహా ఇంద్రియ నిగ్రహముతో అంటే మన కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఇవన్నిటిని నిగ్రహం చేసుకుని మనకి అనగా అక్కడ ఎక్కడో లడ్డు వాసన వచ్చింది, అబ్బా బాప్పుడే పాకం భలే పడుతున్నాడు, లడ్డు తిందామని కోరిక కలిగింది అనుకో, ఆ రోజు ఏకాదశి వ్రతంలో ఉన్నా తినకూడదు. ఇది అనమాట. లేదు అక్కడ ఎవరో మా సుజాతమ్మ పులిహార బాగా తా తాళింపు పెట్టిందనుకో, అబ్బా భలే మన తెలుగు వాళ్ళ పులిహార ఎన్ని రోజులైందో ఇది తిని, నువ్వులు గివ్వులు అన్ని వేశారు అని అనుకున్నాను అనుకోండి, ఆ ఈరోజు వ్రతం తినకూడదు అని. అంటే ఇది నిగ్రహం. అంటే మనకేమో మూడు భాగాలు తినాలనిపిస్తుంది. మీరు ఉపవాసం ఉన్న రోజు చూడండి, పక్కన ఆవిడ పచ్చ పచ్చడేసుకొని తింటున్నా అమృతలా కనబడుతుంది మనకి అది. అంటే మన ఎందుకంటే నాకు అది అనుభవాలు ఉన్నాయి చాలా. మనసుతో సహా ఇంద్రియాలను నిగ్రహించి బహుకాలము కాశీయందు నివసించినట్లయితే వాళ్ళకి సర్వ సుఖములు కలిగి మోక్షాన్ని పొందుతారట. కాశీయందు భక్తి కలిగి కాశీయందు కొంతకాలము నివసించిన దైవ యోగము చేత సునాయాసన మరణం పొందుతారట. అంటే కాశీలో ఉండి కొన్ని రోజులు భక్తిగా ఉన్నా అంటే చాలట, వాళ్ళకి కాశీలో సునాయాసముగా మరణం పొందుతారట. భూమండలముపై మహాజ్ఞానులు, సప్తఋషులు, యోగులు, మహారాజులు చివరి దశలో ఈ యొక్క ముక్తి క్షేత్రమునకు వచ్చి ముక్తిని పొందుతారట. అంటే ఇది నిజం. నేను మన ఈ యొక్క గంగమ్మ తీరంలో ఉన్నటువంటి ఆ తీర్థాలలో చాలా మంది గొప్ప యోగులు చూశాను. కొంతమంది వాళ్ళు ఏమీ పుచ్చుకోరు, వాళ్ళు ఏమీ తినరు, ఒక ఐదు పది రోజులైనా అలాగే కఠినంగా పడుకుంటారు ఆ నేల మీద. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, ఈశ్వరా ఇక ఎన్ని జన్మలు తినాలి, ఎన్ని జన్మలు తినాలి. మా అమ్మగారు చెప్తుండేవాళ్ళు, అరే మనం చేసుకొని తింటే నాలుగు గంటల్లో బాత్రూమ్ పోతుంది, పది మందికి పెడితే పుణ్యం వస్తుంది. అంటే ఇక్కడ ఆవిడ చెప్పిన నీతి పక్కన పెడితే ఇక్కడ వీళ్ళు ఎన్ని కోట్ల జన్మల నుంచి ఎన్ని జీవులు వేసేసామో ఈ నోట్లో. కాబట్టి ఎందుకు వచ్చింది, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ఈశ్వరుడి దగ్గర పోయింది, గంగమ్మ వడిలో పోతుంది, ఇంతకంటే ఏం కావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రాణం పోవాలంటే కూడా ఈశ్వరుడు చెప్తాడు. అంటే ఈ అవిముక్త క్షేత్రంలో నివసించేవారు శర్మ సమస్త కర్మల